Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను పద్దెనిమిదో తారీఖున ఏడో నెల, అలాగే సు శుక్రవారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చింది అనేది తెలుసుకున్నాం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో సేమ్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా కాకపోతే కన్నా ఒక్క రవ్వ తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే మళ్ళీ తగ్గిందని భారీగా ఏం కాదు, కొద్దిగా లైట్గా తక్కువగానే దిగుమతి వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా దిగుమతి అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అలా వచ్చిందంటే ఈక్వల్ అయిపోతుంది. నిన్నైతే కనుక ధరలు మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు కాబట్టి ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే కనుక నైట్ దిగుమతి వచ్చింది వీడియో అనమాట. ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా సరుకు అనేది మార్కెట్కి వస్తూ ఉంటుంది. మనం ఇంకా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.